మనకి pregnancy లో వామిటింగ్స్ ఉంటేనే pregnancy ఉన్నట్ట, లేకుంటే వామిటింగ్స్ లేకుంటే అబార్షన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయా అని చెప్పి చాలామంది అడుగుతూ ఉంటారు. మనం ఈ టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. నన్ను ఓపీలో కానీ మన సబ్స్క్రైబర్స్ కానీ కామన్గా అడిగే క్వశ్చన్స్లో చూస్తే, మేడం నాకు ఎలాంటి వామిటింగ్స్ లేవు, ఎర్లీ pregnancy సిమ్టమ్స్ ఏం లేవు, సో నా pregnancy హెల్తీగానే ఉంటుందా, అబార్షన్స్ ఛాన్స్ ఉందా అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారండి. యాక్చువల్గా నేను మీకు మనకి మన ముందు వీడియోస్లో కూడా చెప్పాను, మన ఎర్లీ pregnancy సిమ్టమ్స్ ఏవైతే మనం మాట్లాడుకున్నామో ఆ వీడియోలో కూడా నేను చెప్పాను అనమాట. ఎర్లీ pregnancy సిమ్టమ్స్ అనేది ఓన్లీ ఫిఫ్టీ పర్సెంట్ ప్రెగ్నెంట్ ఉమెన్కి మాత్రమే ఉంటుంది. అందరికీ ఖచ్చితంగా ఎర్లీ pregnancy సిమ్టమ్స్ ఉండాలని లేదు. ఇంకొకటి ఏంటి అంటే నాజియా vomiting అనేది pregnancy లో కామన్గానే ఉంటుంది. ఎందుకుంటుంది? లైక్ pregnancy లో హార్మోన్ లెవెల్స్ అన్నీ పెరుగుతూ ఉంటాయి కాబట్టి మెయిన్గా హెచ్సిజీ హార్మోన్ లెవెల్ అనేది బాగా హైగా ఉంటుంది కాబట్టి వామిటింగ్స్ ఉంటాయి. కానీ అది అందరికీ ఉండాలని లేదు. ఓన్లీ సెవెంటీ పర్సెంట్ ప్రెగ్నెంట్ ఉమెన్కి మాత్రమే pregnancy లో ఖచ్చితంగా ఈ నాజియా తిప్పటం కానీ, వికారం కానీ, వాంతులు కానీ ఉంటాయి. ఒక twenty to thirty percent pregnant women టోటల్గా నార్మల్గా ఉంటారు. సో మనము నార్మల్గా ఉన్నాము అంటే pregnancy ప్రాబ్లం ఉందని కాదండి. లైక్ ఏంటంటే ఇంకా కొంతమందికి వచ్చే డౌట్ ఏంటి అంటే ఫస్ట్ pregnancy లో వామిటింగ్స్ ఉన్నాయి, సెకండ్ pregnancy లో వామిటింగ్స్ లేవు కాబట్టి pregnancy బాగాలేదేమో, ఇంకా నాతో పాటు కన్సీవ్ అయిన వాళ్ళకి వామిటింగ్స్ ఉన్నాయి, నాకు లేదు కాబట్టి pregnancy లేదేమో అని కొంతమందికి ఉన్న డౌట్. అలా ఏం ఉండదండి. pregnancy లో వామిటింగ్స్ ఉన్నా లేపోయినా pregnancy హెల్తీగా ఉండటానికి సంబంధం లేదు. ఇంకా కొంతమందికి ఏంటి అంటే జెండర్ ప్రెడిక్షన్ ఒకటి చేస్తున్నారనమాట. లైక్ వామిటింగ్స్ ఉన్నాయి అంటే గర్ల్ baby, వామిటింగ్స్ లేవంటే మేల్ baby అని చెప్పి చాలామంది ప్రెడిక్షన్స్ చేస్తున్నారండి. సో pregnancy లో వామిటింగ్స్ ఉండటానికి baby మేల్ ఫీమేల్ అని చెప్పడానికి జెండర్ ప్రెడిక్షన్ అనేది మనం చేయలేము. సో వామిటింగ్స్కి baby గర్ల్ baby బాయ్ పుట్టడానికి ఎలాంటి సంబంధం లేదు. కాకపోతే ట్విన్ ప్రెగ్నెన్సీస్ కమలలు ఉన్నప్పుడు కొంచెం నార్మల్గా కంటే అంటే సింగిల్ baby కంటే హార్మోన్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనకి ట్విన్స్ ఉన్నప్పుడు vomiting సెన్సేషన్ ఎక్కువగా ఉంటుంది. అండ్ కొంతమందికి pregnancy లో vomiting అనేది సైకలాజికల్గా కూడా ఉంటుందన్నమాట. నేను pregnancy నాకేమన్నా ప్రాబ్లం ఉందేమో, ఇంకా తింటే vomiting అవుతుందేమో, స్మెల్ చూస్తే vomiting అవుతుందేమో, ఇవన్నీ సైకలాజికల్ ఫీలింగ్స్ అనమాట. pregnancy లో వామిటింగ్స్కి ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ వాళ్ళకి మెయిన్గా సైకలాజికల్ కారణమే ఉంటుంది. సో మీకు pregnancy లో వామిటింగ్స్ లేవు అంటే మీరు హ్యాపీగా లక్కీగా ఫీల్ అవ్వండి, అంతే తప్ప వామిటింగ్స్ లేవు కాబట్టి pregnancy ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో అని చెప్పి కంగారు పడకండి. హ్యాపీగా మీ pregnancy జర్నీ కంటిన్యూ చేసుకోండి. pregnancy లో వామిటింగ్స్ అవ్వటానికి అండ్ baby గ్రోత్ కానీ, అబార్షన్స్ కానీ, మేల్ ఫీమేల్ అని డిసైడ్ చేయడానికి కానీ ఎలాంటి ప్రూఫ్ లేదు. దీని మీద చాలా స్టడీస్ కూడా జరిగినాయి, కానీ ఏ స్టడీ కూడా ప్రూవ్ చేయలేదు వామిటింగ్స్ ఉంటేనే pregnancy బాగున్నట్టు అని చెప్పి. సెవెంటీ పర్సెంట్ వాళ్ళకి మాత్రమే ఉంటుంది, థర్టీ పర్సెంట్ వాళ్ళకి ఎలాంటి వామిటింగ్స్ ఉండదు. ఓకేనా? Thank you.